మనం వేసే ఓటు ఎప్పుడు నుంచి ఎలా మొదలైందని తెలుసుకోవాలని అనుకుంటున్నారా? తెలుసుకోవాల్సిన విలువైన సత్యం ఏమిటంటే, పంతొమ్మిది వందల ముప్పై ఒకటవ సంవత్సరం రెండవ రౌండ్ టేబుల్ సమావేశానికి ముందు భారతదేశంలో ఎనిమిది వందల పౌండ్లు అంటే అరవై నాలుగు వందల రూపాయలు ఖర్చు పెట్టే వారికి మాత్రమే ఓటు హక్కు ఉండేది.
పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో ప్రధానమైన డిమాండ్ ఓటు హక్కు. అది కూడా మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు బ్రిటిష్ వాళ్ళ ముందు పెట్టారు. సమావేశానికి హాజరైన వారిని తమ తమ అభిప్రాయాలను తెలియజేయాలని బ్రిటిష్ వాళ్ళు అడగగా, గాంధీ గారు పన్నులు ఎవరైతే కడతారో వారికి మాత్రమే ఓటు హక్కును ఇవ్వాలి అన్నారు. నెహ్రూ గారు రాజకుటుంబీకులు మరియు వంద ఎకరాలు ఉన్నవారికి మాత్రమే ఓటు హక్కును ఇవ్వాలి అన్నారు. వల్లభాయ్ పటేల్ డిగ్రీ చదివిన వారికి మాత్రమే ఓటు హక్కును ఇవ్వాలి అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మాత్రం హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అని కాదు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ అని కాదు, ఆడ మగ అని కాదు, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి ఓటు హక్కును కల్పించాలని కోరారు. ఇప్పుడు మనం వినియోగించుకున్న ఓటు హక్కు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచన ద్వారానే వచ్చింది. రెండవ రౌండ్ టేబుల్ సమావేశం ముగిసిన తర్వాత టైమ్స్ ఆఫ్ ఇండియా అనే పత్రిక ఇలా రాసింది: The great patriot of India, he is Doctor B R Ambedkar. భారతదేశం యొక్క గొప్ప దేశభక్తుడు ఎవరైనా ఉంటే అది ఒక్క అంబేద్కర్ గారు మాత్రమే. దేశభక్తులు అంటే ప్రజలను మోసం చేసేవారో లేదా ఆగస్టు పదిహేనున లేదా జనవరి ఇరవై ఆరున ఉపన్యాసాలు ఇచ్చేవారు కాదు. ప్రజల శ్రేయస్సు, ప్రజల అభ్యున్నతికి కృషి చేసేవారే నిజమైన దేశభక్తులు. భారతదేశ ప్రజల కోసం తన భార్య పిల్లలను కోల్పోయి తనకంటూ సొంత వాళ్ళు ఎవరూ లేకున్నా తన ప్రజలను పాలకులను చెయ్యాలని తన స్వరం కోల్పోయిన ఏకైక దేశభక్తుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆ మానవతావాది చేసిన త్యాగం మరవలేనిది.